రెండు నిమిషాల్లో మీకు అర్థమయ్యేటట్టుగా చెప్తానండి. నేను కృష్ణా జిల్లా పెదపారుపూడి మండలం వెంకటరమణ జిల్లా పరిషత్ హై స్కూల్లో వొకేషనల్ టీచర్గా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జాయిన్ అయ్యానండి. రెండు వేల ఇరవై ఒకటిలో రిటైర్ అయ్యాను. నేను నా మొత్తం సర్వీస్ ముప్పై ఆరు సంవత్సరాలు. దీనిలో రెండు వేల తొమ్మిదిలో పర్మనెంట్ పోస్టులోకి వెళ్ళి పన్నెండు సంవత్సరాలు రెగ్యులర్ జీతం తీసుకున్నాను. నేను రిటైర్ అయ్యే నాటికి నా గ్రాస్ శాలరీ యాభై ఎనిమిది వేల రూపాయలు తీసుకుంటూ నేను రిటైర్మెంట్ అయ్యాను. ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత నెక్స్ట్ మంత్ నాకు పెన్షన్గా వచ్చింది ఇరవై నాలుగు వందలు. ఆ తర్వాత ఇంకేం లేదండి వెనకమాలిక గ్రాట్యుటీ కానీ లేకపోతే మన సిపిఎస్ అమౌంట్స్ కానీ ఇవన్నీ కలిపితే ఒక టెన్ ల్యాక్స్ లోపలే వచ్చినాయి. అప్పటి వరకు కుటుంబ బాధ్యతలు నెరవేర్చుకుంటూ వెనకమాల ఉన్నటువంటి బ్యాంక్ లోన్స్ కట్టుకుంటూ ఇవన్నీ చేస్తే చివరికి వెనకమాల ఉన్నటువంటి అంటే ఫర్దర్గా నాకు వెనకమాల ఎటువంటి ఆధారాలు లేవండి. కేవలం నా మీద నేను ఆధారపడి ఇరవై నాలుగేళ్ళు పార్ట్ టైం జీవితం గడిపాం. ఆ తర్వాత పన్నెండేళ్ళు రెగ్యులర్ జీవితం గడిపాం. ఆ తర్వాత రిటైర్మెంట్ వచ్చిన తర్వాత కూడా నా మీద నేనే ఆధారపడి బతకాల్సిన పరిస్థితి ఈ సిపిఎస్ మిగిల్చింది. రిటైర్మెంట్ అయిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే చేయడానికి ఎక్కడ ఉద్యోగానికి వెళ్ళినా ఇచ్చేది నాలుగేళ్ళు ఐదేళ్ళు తిరిగి చేయగలిగే పరిస్థితి కూడా లేదు. చిన్నప్పటి నుంచి నమ్ముకున్నటువంటి వ్యవసాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక లోన్ మీద ఒక ట్రాక్టర్ తీసుకుని వ్యవసాయం మొదలుపెట్టాను. ఒక పది ఎకరాల వ్యవసాయం తీసుకుని ఒక రెండు సంవత్సరాలు బాగానే చేశాం. లోన్ బాగా ట్రాక్టర్ వాయిదాలు అవి కట్టగలిగాను. లాస్ట్ ఇయర్ బుడమేరు వరదలు మన పెద్దలందరికీ తెలుసు, విజయవాడ ఎంత మునిగిపోయిందో. ఆ బుడమేరు వరద విజయవాడ నుంచి వెళుతూ వెళుతూ మా ఊరిని పూర్తిగా ముంచి వెళ్ళిపోయింది. మొత్తం వ్యవసాయం మొత్తం ఊడ్చిందంతా తుడిచిపెట్టుకుపోయింది. వెనకమాల ట్రాక్టర్ అప్పులే కాదు, కుటుంబ జీవితం కూడా గడిచే పరిస్థితి లేకుండా చేసి వెళ్ళిపోయింది వరద. నెక్స్ట్ ఈ సంవత్సరం ఒక నాలుగున్నర ఎకరాలు తీసుకుని వరి ఉడుచుకుని ప్రస్తుతం అలా ఉన్నామండి. నేను చెప్పేది ఏంటంటే ఈ రిటైర్ అయినటువంటి ఒక వ్యక్తి యొక్క జీవితం, ఈ సిపిఎస్ లో రిటైర్ అయినటువంటి వ్యక్తి యొక్క జీవితం ఇప్పుడున్న సొసైటీలో ఉన్నటువంటి వ్యక్తులతో పోల్చుకుంటే ఏ స్థాయిలో ఉందో మీకు ఒక్క మాటతో చెబుతాను. అదే గనక నేను ఓపీఎస్ లో రిటైర్ అయ్యి ఉంటే కనీసం ఒక ఇరవై ఐదు ముప్పై వేల రూపాయలు పెన్షన్ తీసుకునేవాడిని. అట్లాగే ఆరోగ్య భరోసా కింద నాకు ఒక హెల్త్ కార్డు ఉండేది. ఇవేమీ నాకు లేవు ప్రజెంట్. పోనీ ఈ సిపిఎస్ లో రిటైర్ అయిన తర్వాత ఇవేమీ లేవు కాబట్టి నాకు ఒక వైట్ కార్డు ఇష్యూ చేసి నన్ను కనుక పూర్ పీపుల్లో కనుక తీసుకెళ్లి గవర్నమెంట్ పెట్టుంటే ఒక ఆరోగ్యశ్రీ కార్డు ఉండేది, హెల్త్ భరోసా ఉండేది, ఓ రేషన్ కార్డు ఉండేది, రేషన్ వచ్చేది, అట్లాగే నాలుగు వేల రూపాయలు పెన్షన్ వచ్చేది.
పెన్షన్ నాలుగు వేలు వచ్చేది, ఆరోగ్యశ్రీ కార్డు ఉండేది, అట్లాగే రేషన్ వచ్చేది. గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఫ్రీ రాయితీలన్నీ నాకు కూడా వర్తించాయి. కానీ నేను ఎక్కడికి వెళ్ళినా నాకు నా పేరు ఆ వైట్ కార్డులో చేర్చమని అడిగినా, లేదా నాకు వైట్ కార్డు ఇమ్మని అడిగినా, గవర్నమెంట్ ఎంప్లాయ్ మన పేరు కొడితే వచ్చేది గవర్నమెంట్ ఎంప్లాయ్. పోనీ గవర్నమెంట్ ఎంప్లాయీకి ఏమైనా బతకడానికి దారి ఉందంటే అది లేదు, ఇది లేదు. అంటే ఒక CPS ఉద్యోగి రిటైర్ అయితే అతని జీవితం ఏ స్థాయికి వెళ్తుందంటే అటు ఉద్యోగస్తుడిగా పొందేటువంటి అర్హతలు ఏవి వర్తించవు. అట్లాగే ప్రభుత్వం గుర్తించినటువంటి ఒక పేద విద్య, పేద వ్యక్తి, ఇప్పుడు మరి మన పేదలకే కదా రేషన్ ఇచ్చేది, కార్డులు ఇచ్చేది, వైట్ కార్డు ఇచ్చేది, అట్లాగే పెన్షన్ ఇచ్చేది, అవేవి ఇతనికి వర్తించవు. కేవలం అతనికి వచ్చేటువంటి రెండు వేల నాలుగు వందల రూపాయలు డబ్బులతోనే, ఆ రెండు వేల నాలుగు వందలతోనే ఆ వ్యక్తి బతకాలి. అంటే అతని జీవన ప్రమాణం ఎక్కడికి వెళ్ళిందండి? గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరికంటే కూడా క్రింది స్థాయికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను ఎక్కడున్నాను? నేను ఎక్కడున్నాను? అసలు నా స్థాయి ఏంటి? నా క్యాడర్ని ఏమని చెప్పుకోవాలి నేను? ఒక CPS ఉద్యోగి రిటైర్ అయితే వచ్చేటువంటి ప్రశ్న ఇదేనండి. మనకు చెప్పుకోవడానికి కూడా ఏ క్యాడర్ లేదు. కాబట్టి ఈ విషయాన్ని అందరినీ మీరు అందరూ దృష్టిలో పెట్టుకుని రేపు రాబోయే CPS ఎంప్లాయీస్ కానీ, అట్లాగే ఉన్నటువంటి ఓపీఎస్ ఎంప్లాయీస్ కానీ, అట్లాగే మన రాష్ట్ర నాయకులు కానీ, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రం చేసి ప్రతి ఒక్క CPS ఉద్యోగి కూడా, ప్రతి ఒక్క ఓపీఎస్ ఉద్యోగి కూడా ఈ ఉద్యమంలో పాల్గొని ఈ ఉద్యమాన్ని మరింత చేసి మన ఓపీఎస్ సాధించే వరకు కూడా ఈ ఉద్యమాన్ని నిరంతరం కొనసాగించి ఓపీఎస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మిత్రులారా మిత్రులారా మీరు ఇప్పుడు విన్నారు తమ్ము నాంచారయ్య గారి పరిస్థితి అనుకుంటున్నారు. మీరు మీరు కొంచెం బుర్రబెట్టి ఆలోచించండి. మీరు వింటున్నది నాంచారయ్య గారి చరిత్ర కాదు, మన భవిష్యత్తు చరిత్ర.
సిపిఎస్ సిపిఎస్ లో రిటైర్ అయ్యే ఉద్యోగి,
భవిష్యత్తులో భవిష్యత్తులో మనం రిటైర్ అయితే మన పరిస్థితి ఏంటనేది మనం ముందే వింటున్నాం.
ఒక CPS లో రిటైర్ అయ్యేటువంటి ఉద్యోగ ఉద్యోగ చరిత్ర అది.
ఇది కేవలము మనకు ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. భవిష్యత్ ఇంతకంటే దారుణంగా ఉంటుంది. ఎందుకంటే టాబ్లెట్ షీటే రెండు వేలు మూడు వేలు అవుతుంది, మన పెన్షన్ మాత్రం రెండు వేలు కూడా దాటదు. అది పరిస్థితి ఉంది. మరి
సార్, ఒక్క మాట, నన్ను మోటివేట్ చేసి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి చేసినటువంటి మా వీరయ్య నాయక్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వీరయ్య నాయక్ గారు, నాంచారయ్య గారు, ఎన్టీఆర్ ప్రభాకర్ గారు, వీళ్ళందరూ మూడు రోజుల నుంచి నిద్రపోకుండా నిద్రాహారాలు మాని ఇవన్నీ చేస్తేనే మనకి ఇవన్నీ జరిగినాయి. వాళ్ళ ఇదే పని మీద చేస్తారు, వాళ్ళకి గివ్ ఏ బిగ్ హ్యాండ్. ఇప్పుడు అవును, నరసింహరావు గారు, మన ఆర్ఎన్పి నరసింహరావు గారు, రాంప్రసాద్ గారు, అందరి పేర్లు వాళ్ళందరూ చేస్తారు. స్టేజ్ ఎక్కరు, మాట్లాడరు, మేము వర్కే చేస్తామండి అని అంటారు. ఏం కావాలని అలాంటి కార్యకర్తలు నిలవ మనకు నిలబడబట్టే ఈ రోజు APCPSEA ఈ సంఘం అనేటువంటిది మన సమస్యను ముందుకు తీసుకెళ్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఇప్పుడు మనందరం.